అందుకని భగవంతుడు ఎవరికి జ్ఞానం ఇవ్వదలుచుకున్నాడో వారిని కష్టపెడతాడు, కావాలనే కష్టపెడతాడు. చెప్పాడు స్పష్టంగా ఆయన, నేను ఎవరిని అనుగ్రహించదలుచుకున్నానో వారి ఐశ్వర్యం హరిస్తానన్నాడు. విష్ణువు స్వయంగా చెప్పాడు. శివుడు అలా చెప్పాల విచిత్రంగా, నేను ఎవరిని అనుగ్రహించదలుచుకున్నానో వారికి సంపదలు ఇస్తానన్నాడు. తేడా ఉంది వీళ్ళిద్దరి మధ్య. శివుడు అనుగ్రహించదలుచుకుంటే సంపదలు ఇస్తాడు, విష్ణువు అనుగ్రహించదలుచుకుంటే ఉన్న సంపదలు లాగేసుకుంటాడు, పేదవాడిని చేసేస్తాడు. ఇద్దరు అనుగ్రహం కోసమే, ఇద్దరూ పరీక్షే, ఇద్దరూ పరీక్ష పెడతారు. లాక్కోవడం ద్వారా ఈయన పరీక్ష పెడతాడు, ఇవ్వడం ద్వారా ఆయన పరీక్ష పెడతాడు. లాక్కోవడం ద్వారా ఈయన పరీక్ష ఎందుకు పెడతాడు? వీడు డబ్బు ఉన్నప్పుడు నన్ను ఏదో పూజిస్తున్నాడు, కావాలంటున్నాడు, బాగానే ఉంది. పేదవాడైనా కూడా నన్ను చేస్తాడా చేయడా, మర్చిపోతాడా, లేకపోతే తిడుతూ కూర్చుంటాడా? డబ్బే ముఖ్యమా? డబ్బు ముఖ్యమా, ఆత్మ పరమాత్మ ముఖ్యమా? తేలాలుగా అంటే మరి లాగేసుకోపోతే ఎలాగా? ఎవరినో మనం జీవితంలో ప్రేమించామండి, అభిమానించామండి, ఆ ప్రేమతో వారి పేరు చాలా కొన్ని లక్షలు పెట్టేశామండి, కొన్ని ఆస్తులు పెట్టేశామండి. కొన్నాళ్ళకి అనుమానం వచ్చింది, వీరు ఆస్తులు ప్రేమిస్తున్నారా మనల్ని ప్రేమిస్తున్నారా అంటే తెలవాలంటే ఏం చేయాలి? అన్నీ మళ్ళీ లాగేసుకోవాలి. అప్పుడు కూడా అలాగే అంటే నిజమైన ప్రేమ, లేకపోతే ఇంకెందుకు అంటే అయిపోయినట్టే సర్వమంగళ నామా సీత. అందుకని విష్ణుమూర్తి ఉన్న ఐశ్వర్యం లాగేసుకుంటాడు. లాగేసుకోవడం ద్వారా అనుగ్రహించడం అంటే అప్పుడు కూడా మనం ఖచ్చితంగా స్వామి ఈ ఐశ్వర్యం నాకు అక్కర్లేదు, నువ్వు లాక్కున్నా మంచిదే, ఇచ్చినా మంచిదే, ఏం చేసినా మంచిదే, అసలు ఈ జన్మే నువ్వు ఇచ్చావయ్యా, ఈ శరీరం లేకపోతే ఐశ్వర్యం ఎక్కడిది, నాకు తెలిసేది ఎక్కడిది, అందుకని నేను నిన్ను నీ పాదాలు విడిచిపెట్టను అని స్వామివారి యొక్క ధ్యానం మానకుండా ఉంటే నిర్మలమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి అప్పుడు అవసరాన్ని బట్టి ఎంత ఐశ్వర్యం ఇవ్వాలో అంత ఇస్తాడు. అసలు మనకు అప్పటికే ఐశ్వర్యం అవసరం లేదనే భావన వచ్చేసింది కాబట్టి ఎంతోనా మంచిది, ఏం లేకపోయినా మంచిది. శివుడు అలా కాదు, అదో విచిత్ర తత్వం. ఆయన ముందు ఇస్తాడు, బ్రహ్మాండంగా ఇస్తాడు. ఈశ్వరస్య భావం ఐశ్వర్యం, ఆయన పేరులోనే ఉంది. బ్రహ్మాండంగా ఇస్తాడు, తట్టుకోలేనని సంపదలు ఇస్తాడు. అప్పుడు అది కూడా పరీక్షే. ఈ సంపదల్లో వ్యామోహాల్లో పడి భగవంతుడిని మర్చిపోతాడా, గుర్తుపెట్టుకుంటాడు. అన్ని సంపదల్లోనూ ఉండి వాడు ఈశ్వరారాధన మానకుండా ఉంటే అవన్నీ స్థిరంగా ఉండేలా చేస్తాడు. అంచేత ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా భగవదారాధన మానకూడదు. మనకు కావలసింది ఆత్మజ్ఞానం, భగవదారాధన. ఈ డబ్బు కాదు, ఇతర భోగాలు కావు, ఉంటాయి, ఉన్నంతకాలం ఉంటాయి, లేనప్పుడు ఎడతాయి. చాలామంది మనలోనే ఉన్నారు. ఎకరం పొలంతో ఉండి 50 ఎకరాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, 50 ఎకరాలను ఎకరం చేసిన మహానుభావులు ఉన్నారు. వీరికంటే వారు గొప్పవారు. అందరూ ఉంటారు, ఎందుకుంటారు? కష్టపడి పాలమ్మి, పెరుగమ్మి, పొల్లమ్మి, పిడకమ్మి అరెకరం పొలాన్ని 6 ఎకరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. తండ్రి ఇచ్చినటువంటి 60 ఎకరాలని మళ్ళీ 6 ఎకరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ తెలివితేటలు ఉన్నాయి, ఈ తెలివితేటలు ఉన్నాయి.
అందుకే విష్ణువు భోగయోగి, శివుడు త్యాగయోగి. శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీకృష్ణుడిని కానీ విష్ణువు ఆలయం ఎక్కడున్నా చూడండి, బ్రహ్మాండంగా అలంకారాల వైభవాలు జరుగుతాయి. అలంకార ప్రియో విష్ణువు అన్నారు, అని చెయ్యాలి. అందుకే విష్ణువు భోగయోగి. చుట్టూ సమస్త భోగాలు ఉంటాయి, లక్ష్మీదేవి ఉంటుంది, గరుత్మంతుడు ఉంటాడు, ఆదిశేషుడు ఉంటాడు 1000 పడగలతో, శ్వేతద్వీపం వైకుంఠం, పాలసముద్రం, ముత్యాల పందిరి, ముత్యాల వాహనం, అన్ని వైభవం కాదు. ఇంత వైభవం ఉన్నా ఆయన ఎప్పుడూ ఆత్మధ్యానంలోనే ఉంటాడు. శివుడు చుట్టూ ఇవేమీ ఉండవు, బూడిద, ఏనుగు తోలు, ఎముకలు, పుర్రెలు, శ్మశానం, అయినా ఆయన ఆత్మధ్యానంలోనే ఉంటాడు. కానీ అంత అమంగళ ద్రవ్యాల చుట్టూ ఉన్నాయని ఐశ్వర్యం ఇస్తాడు, ఇంత మంగళ ద్రవ్యాల చుట్టూ ఉన్నాయని ఉన్న ఐశ్వర్యం లాక్కుంటాడు. ఇద్దరూ పరీక్ష పెట్టింది మనకి. అందుకే దైవ రూపాల్లో ఎప్పుడూ భేదాన్ని పాటించకూడదు మనం. ఏ రూపమైనా, అమ్మవారైనా, శివుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా, కృష్ణుడైనా, ఆంజనేయ స్వామి అయినా, ఇవన్నీ రకరకాల సందేశాలు ఇచ్చి మన జీవితాన్ని నిలబెట్టి.